ప్రభుత్వ పాఠశాలలో ఫుడ్ పాయిజన్ ఘటనపైన ప్రభుత్వం స్పందించాలని కోరుతూ నగరంలోని తెలంగాణ చౌక్లో ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో విద్యార్థులు కళ్లకు గంతలు కట్టుకుని నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి గజ్జల శ్రీకాంత్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు రోజు రోజుకు మధ్యాహ్న భోజనం వికటించి అస్వస్థతకు గురై ప్రాణాలు వదులుతున్నా కానీ రాష్ట్ర ప్రభుత్వం కనీసం స్పందించకపోవడం చాలా బాధాకరమని తెలిపారు. మధ్యాహ్న భోజనం కిందట విద్యార్థులకు కనీసం పౌష్టికాహారం అందించడం లేదు. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు పేద, మధ్యతరగతి, బడుగు బలహీన వర్గాల పిల్లలు మాత్రమే. ప్రభుత్వం ఎందుకు ఆ విద్యార్థులపై చిన్నచూపు అని ప్రశ్నించారు. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో అనేక సమస్యలు వలయంగా మారుతున్నాయి. కనీసం మరుగుదొడ్లు, స్కావెంజర్లు, త్రాగునీరు ఇలా అనేక సమస్యలు ఉన్నప్పటికీ అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదని అన్నారు. కావున వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు మధ్యాహ్న భోజనానికి అధిక నిధులు కేటాయించి అస్వస్థతకు గురైన విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించాలని డిమాండ్ చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు కంపెల్లి అరవింద్, జిల్లా ఉపాధ్యక్షులు ఇషాక్, జిల్లా కమిషన్లు గట్టు ఆకాష్, రాకేష్, సందేశ్, నాయకులు పవన్, విశ్వక్, శివ, ఉదయ్, వరుణ్, మధు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ చౌరస్తా వద్ద కళ్ళ గంతలు కట్టుకొని నిరసన తెలియజేయడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రోజు రోజుకు ప్రభుత్వ పాఠశాలకు ఉన్న విద్యార్థులకు మధ్యాహ్న భోజనం విఘటించి ఈరోజు అస్తవ్యస్తకు గురయ్యి ఈరోజు ప్రాణాలు వదులుతున్నా కానీ ఇంతవరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు స్పందించలేని పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులకు మధ్యాహ్న భోజనానికి కేటాయించేది కేవలం 8 రూపాయలు మాత్రమే. దానివల్ల ఈరోజు విద్యార్థుల పౌష్టికాహారం ఏ విధంగా అంతని చెప్పేసి ఎస్ఎఫ్ఐ ప్రశ్నించడం జరుగుతుంది. ఇప్పటికే అనేక ఘటనలు జరుగుతున్నా కానీ హైకోర్టు కూడా సీరియస్గా ఉన్నప్పటికీ కూడా ఇంతవరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం దానిపైన స్పందించి ఈరోజు మధ్యాహ్న భోజనం విద్యార్థులకు ఈరోజు పౌష్టికాహారం కోసం అధిక నిధులు కేటాయిస్తామని చెప్పేసి చెప్పిన దాఖలాలు ఇంతవరకు తెలంగాణ రాష్ట్రంలో లేవు. కాబట్టి ఇప్పటికే ఎస్ఎఫ్ఐ చెప్తున్నాం, విద్యార్థుల ప్రాణాలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని పట్టించుకోవడం లేదు. ఇప్పటికైనా స్పందించి మధ్యాహ్న భోజనానికి అధిక నిధులు కేటాయించకపోతే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.